అన్నా బ్రదర్
అన్నా వందనాలన్నా, బాగున్నావన్నా?
బాగున్నా సార్, మీరు ఎట్లున్నారు?
అన్నా బాగున్నామన్నా.
సిస్టరు
అన్- ఆ, అంత బాగున్నామన్నా.
అన్నా చెప్పండి.
అన్న ఏం లేను, చిన్న డౌట్ అడుగుతాను, అది వాయిస్ రికార్డ్ యూట్యూబ్ లో పెట్టుకుంటాను, అడుగుతున్నా అన్న.
అడగండి.
ఏ యేసు- యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే మనకు నరకమా పరలోకమా?
పరలోకం.
ఆ, పరలోకం అనేది ఆ ఎక్కడ రాయబడింది, లేదంటే ఆ- ఆ విధంగా అర్థం వచ్చేటివి ఏమన్నా వచనాలుంటే కో- ఒక రెండు వివరించండి అన్న.
రోమపత్రిక ఆరు ఇరవై మూడు.
అన్న ఒక్కసారి చదువుతారని ఏమన్నా?
ఆ, ఏలయనగా పాపం వలన వచ్చే జీతం మరణం, అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం. నిత్య జీవం అనగా పరలోకం.
అన్న ఆహాహా.
ఉం?
యేసు క్రీస్తు ప్రభును దేవుడు అనే పదం కలిసి రావాలన్న.
అట్లా నీకు కాదు నాకు కలిసినట్టు ఉండవు కదా అట్లా.
ఆహాహా, అట్లా యేసుక్రీస్తు ప్రభును తొంభై శాతం క్రైస్తవులు దేవుడు అని పలుకుతున్నారు కాబట్టి దేవుడు అని నమ్మితే, లేదా దేవుడు ఆ, అట్లా నిత్య జీవం కానీ పరలోకం అని కానీ ఆ విధంగా
ఆ, ఎందుకు వచ్చింది ఆ డౌట్ మీకు?
<laughs> న- నడుపుతున్నానా ఆ విధంగా క్వశ్చన్స్ చేస్తున్నాము అన్న. కొందరు దేవుడు అని, కొందరు దేవుని కుమారుడు అని మాత్రం నమ్ముతున్నారు, పరలోకం అని ఇంకా రకరకాలు నడుస్తున్నాయి బయట.
ఆహాహా. అలా
వాస్తవం ఏందనేది పది మందికి తెలియాలనేది అన్న. అన్న
యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో అద్వితీయ కుమారుని అని ఉంటది.
అన్న
అద్వితీయ కుమారునిగా అనే దగ్గర పుట్నోట్ ఉంటది.
ఆ,
పుట్నోట్లో ఏముంటది అంటే అద్వితీయ కుమారుడు అనగా అర్థం ఏంటంటే దేవుడే అని ఉంటది.
అన్న
యేసు కుమారుడు దేవుడే అని ఉంటది. చూడండి మీరు బైబిల్ ఉంటే కదా.
అన్న ఉన్ని నాకు చదవనీకి రాదన్న. అట్లా కా- అట్లా అద్వితీయుడు అంటే కుమారుడు, కుమారుడు అంటే దేవుడు అన్నట్టు కాకుండా బైబిల్లో నేను ఒక వచనం చెప్తాను.
అబ్బా చాలా కష్టం అట్లయితే. ఆ, ఆ,
యోహాను సువార్త పదిహేడు మూడుల ఆ అద్వితీయుడైన సత్యదేవుడైన నిన్నును నువ్వు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవమని యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన చేశాడు.
ఆ, ఆ.
అంటే దేవునిని దేవుడు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుతే ని- నిత్య జీవమని
అని యోహాను చెప్పాడు.
అని ఆ విధంగా అర్థమయ్యేది అనమాట. యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు, దేవుణ్ణి దేవుడు పంపిన కుమారుని ఎరిగితే నిత్య జీవం అని.
ఆ,
ఆ విధంగా ఇప్పుడు మన వాళ్ళు దేవుడు దేవుడు అంటున్నారు కాబట్టి యేసుక్రీస్తు ప్రభు దేవుడు అంటే ఎట్లా దేవుడు అనే పదం, యేసు ప్రభు దేవుడు, ఆయన ఎరిగితే నిత్య జీవం అని కానీ, ఆయన ఎరిగితే పరలోకం అని కానీ, ఆ విధంగా కొన్ని వచనాలు ఏమన్నా ఉంటే చూసి పెట్టండి అన్న, మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తాను అన్న.
ఆ, ఉం. తీతు పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనం,
అన్న ఏమనిందని అక్కడ?
మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు అని ఉంటుంది.
మహాదేవుడు అంటే యేసు క్రీస్తే అని ఆ యేసు ప్రభుని వస్తుందన్న, ఆయనకి వస్తుందే?
ఉం, అవును, కంటిన్యూ కదా అది.
ఆహా, కంటిన్యూ. నేను ఏమంటున్నా ఆయనకు వస్తుంది అని అడుగుతున్నా నేను.
ఉం. ఆ, ఆయనకి వస్తుంది.
మహాదేవుడు అనే పదం
ఆ, అలా ఉంది కదా
అదేనా రాయబడింది, ఓకే.
తర్వాత.
ఆ యేసుక్రీస్తు ప్రభుకే వస్తుంది అని అడిగాను నేను.
అవును, రోమా తొమ్మిది ఐదు.
రోమ తొమ్మిది ఐదు యేసు ప్రభుకే వస్తుంది అది.
ఆ పితరులు వీరి వారు క్రీస్తుని బట్టి శరీరం వీళ్ళు పుట్టిన ఈయన మహాదేవుడు అని ఉంటుంది.
ఉం.
అన్న నా క్వశ్చను మీరు బాగా అర్థం చేసుకోండి, మళ్ళీసారి అడుగుతాను.
ఉమ్,
యేసు క్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే పరలోకం అన్నట్టు యేసు ప్రభు ఏ విధంగా అయితే అద్వితీయుడైన సత్యదేవుడైన నిన్నును నువ్వు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవము అన్నాడు. ఆ విధంగా యేసు ప్రభు దేవుడు అని నమ్మితే నిత్య జీవం అని కానీ, యేసు ప్రభు అని నమ్మితే పరలోకం అని కానీ, ఆ క్లారిటీగా పదము అంటే అంటే గొప్ప మార్గం కదా.
ఉమ్, ఉమ్,
ఆ క్లారిటీ ఎక్కడ రాయబడిందని మీకు ఏమన్నా వస్తుంది క్లారిటీ ఉంటే ఆ విధంగా చూసి పెట్టండి ఈసారి అన్న.
ఉమ్. సరేలే.
మళ్ళీసారి చేస్తాను ఇంకోసారి అన్న.
ఆ,
అన్న ఇప్పుడు ఒక ఫోటో పంపండి అన్న ఈ నెంబర్కు నీది అన్న.
ఆ, సరేలేరా.
ఆ, వందనాలన్న అన్న.
పోదాం.
ఆ.